లక్ష్మణ్ కుమార్ గారు వారు ఎవరో వారికి బట్కాయించి వారికి ఏదో విషయం నింపి కావాలని నా మీద విమర్శలు, అది కూడా మాల జాతికి చెందినవని చెప్పి విమర్శలు చేయడం జరిగింది.
ఎనుకోటి ముందులో మాట్లాడే వ్యక్తి అయితే అట్లా ఏ వెరీ క్లియర్ అండ్ ప్లెయిన్ వ్యక్తిని పట్టుకొని బాధాకరం. దీన్ని మజా రాదు. వివేక్ వెంకటస్వామి గారి మీద నిందలేస్తే మజా రాదు. నేను ఎప్పుడూ చెప్పినా, ఈ రాష్ట్రంలో ప్రజల సొమ్ము దొరికింది దొరికినట్టు దోసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ సొమ్ము వాళ్ళ కోసం పంచిపెట్టడానికి ప్రయత్నం చేసి వాళ్ళ కోసమే ఉండే వ్యక్తుల తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ అంతే. ఇక ఆయన ఏదో బై మిస్టేక్లు అన్నాడని మందకృష్ణ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మందకృష్ణ ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు అంటే, నువ్వు అక్కడనే ఉన్నావు కదా, నువ్వు దళిత మంత్రి కదా, నువ్వు పొన్నం ప్రభాకర్ మినిస్టర్, నువ్వు ఎట్లా అడగపోతేవి, ఎట్లా ఖండించపోతేవి, నువ్వు ఎట్లా ఫైట్ చేయకపోతేవి? మీరు అడిగినారా పొన్నం ప్రభాకర్? మన అడ్లూరు లక్ష్మణ్ అన్నను ఏమన్నాడు, దున్నపోతున్నాడు అనుకో, పోయి కొట్లాడండి. ఆయన బై మిస్టేక్ లో మిస్పెల్ట్ అయింది, వివేక్ గారు అడగలేదంట, దానికి ప్రెస్ మీట్ అంట. అంటే బురద చల్లడానికి మీరు రెడీ. ముఖ్యంగా వివేక్ సార్ గురించి ఎవరికి తెలియదు. ఆయన ఒక సౌమ్యుడు. లక్ష్మణ్ గారు ఆయన చాలా అద్భుతంగా మాట మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన ఉద్దేశం ఏముంటుందంటే ఎప్పుడు ప్రజలలో ఉండాలి, ప్రజలను కలవాలి, మ్యాక్సిమం ప్రజా పాలసీలలో ఇంప్లిమెంట్ చేయడం లోపల ప్రజలతోనే కలిసి మెజార్టీ ప్రజలకు ఒక ఉమ్మడి సాయం చేయనికే ఎప్పుడు కూడా వెనకకు ఆయన. అవును, మీరు పొన్నం ప్రభాకర్కు మీరు ఇచ్చిన వార్నింగ్ ఏంది? మందకృష్ణ ఇచ్చిన వార్నింగ్ ఏంది? అడ్లూరు లక్ష్మణ్ గారు ఏం వార్నింగ్ ఇచ్చారు? ఊక్కున్న దాంట్లో ఉప్రా వేస్తే పోట్లు మంటలు అయి మండిందంట వెంకట్కి. ఆయన ఇన్ఛార్జ్ ఇస్తే ఇన్ఛార్జ్ మంత్రులు ఎవ్వరు కూడా సంవత్సరానికి నెలకోసారి కూడా ఒక కాన్స్టిట్యున్సీలో నెలకు 4 సార్లు పక్కా ఇన్ఛార్జ్ మెదక్ కాన్స్టిట్యున్సీలో ఉంటాడు ఈయన.
కానీ
ఈ వివేక్ సార్ ఎట్లుంటుంది అంటే ఈ పని రాక్షసుడు ఈయన.
అర్థం లేని విమర్శలు చేయడం జరిగింది.
ఎస్, కరెక్ట్. ఇది
నేను అసలు ఆ మీటింగ్ లో ఉన్నాను, నాకు ఓర్చుకోలేక వెళ్ళిపోతున్నానని లక్ష్మణ్ కుమార్ గారు చెప్పారు. నేను ఆ మీటింగ్ అటెండ్ చేస్తాను.
అసలు నాకు అర్థం కాదు, ఇదైతే పెద్ద తప్పు, ఓర్చుకోలేకపోవడం ఇది నాకు అర్థం కాదు.
ఆ మీటింగ్ తర్వాత
మీకు ఒక విషయం తెలుసా, నేను ఆఫ్టర్ ఆల్ నువ్వు డైరెక్ట్ ఒక మినిస్టర్ స్థాయిలో డైరెక్ట్ సార్ నమస్కారం సార్ అంటే చేయి పట్టుకొని దొరికిపోతాడు. ఆయన ఎఫెక్షన్ గురించి మీకు తెలియదు. ఓర్చుకోకలేకపోవడం కాదు, చాలా అద్భుతమైనటువంటి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి ఓర్చుకోకలేకపోవడం, ఇలాంటి ఎందుకు ఓర్చుకోలేకపోవడం?
మంత్రి గారు చాలా మంచిగా పనిచేస్తున్నారని చెప్పి ఆ మీటింగ్ లో చెప్పినాను. కానీ నా మీద ఎందుకు విమర్శలు చేసినాడో నాకు అర్థం కాలేదు. ఆయన అది కూడా చెప్తున్నాడు, అరే నేను మాదిగ కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాను.
అట్లా కాదు సార్, నేనేమంటున్నా అంటే మీ మీద ఎందుకు విమర్శలు చేసిందంటే ఆయన రెచ్చగొడితే అట్లా అయ్యారు సార్. ఇప్పుడు మందకృష్ణ రెచ్చగొడితే ఏం వివేక్ నువ్వు ఏమని అను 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 ఇట్లా రెచ్చగొడతోళ్ళు అనేతోళ్ళు ఉన్నారు. నిజంగా కూడా అడ్లూరు లక్ష్మణ్ గారు కూడా పెద్ద ర్యాష్ క్యాండిడేట్ కాడు ఆయన. ఆయన కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మినిస్టర్ అయ్యిండు. మనం ఆయనను ఏమనము. కాకపోతే మిమ్మల్ని టార్గెట్ ఎందుకు చేసిరంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తేనే వాళ్ళ యొక్క మార్కెట్ వస్తుంది, మీకు తెలియదు. మీరు ఇది గుర్తించినా గుర్తించలేదో. వివేక్ వెంకటస్వామి ఇప్పుడు ఎవరినైనా నీకైనా వీళ్ళకు ఉండదు. మాలలన అంటేనే చక్కులు లేస్తారు వీళ్ళు. అందులో మీరు కాబట్టి ఈజీగా అనొచ్చు అనమాట. వేరే వాళ్ళని ఎవరిని అనరు ఇలా అంటున్నా. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డిని అంటారు, లేదంటే మానని అంటారు, అంతే. ఇంకెవరిని అనరు వీళ్ళు.
ఇట్లా ఉన్నది పరిస్థితి. అంటే బట్టగాసి మీదేసే కార్యక్రమం ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ అందరూ వచ్చి కూర్చున్నారు, అడ్లూరు లక్ష్మణ్ గారు వచ్చి కూర్చున్నారు, అప్పుడు వివేక్ సార్ లేచిపోయినట్టు ఒక అర్థం ఉంది. అంటే ఎవరు పడితే వాళ్ళు, ఎంతకు పడితే అంత ఒక మనిషిని డిసప్పాయింట్ చేయడం, ఊరికనే లేని దాన్ని ఆరోపణలు చేసి దగడలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు.
కానీ మీరందరూ చూస్తున్నారు, మొన్న లక్ష్మణ్ కుమార్ గారు వారు ఎవరో వారికి బట్కాయించి వారికి ఏదో విషయం నింపి కావాలని నా మీద విమర్శలు చేస్తారు. అది కూడా మాలా జాతికి చెందినవని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. అక్కడ అందరు చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, అందరు చూస్తున్నారు. నేను నా ఫోన్ చూసుకుంటున్నాను. నేను ఎక్కడ కూడా ఎవరు ఏం చెప్పినా నేను వినలేదు. కానీ కావాలని నేను దళితుడు ఉన్నాడు, నా వారి పైన విమర్శ.
ఇది ఇంతకుముందు చూసారు కదా ఎట్లా వేస్తూ ఉన్నారు హెడ్లైన్, మాటల యుద్ధం అను పంచుల యుద్ధం అని. నేను చేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే దళితుల మధ్య ఆల్రెడీ ఇంతకు మొదలే ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది ఇంకా చాలా 30 ఏళ్ళ నుంచి మాలమాదిగల మధ్య కొట్లాటలు ఉన్నాయి. ఇది మంచిది కాదు, ఇక మాట్లాడొద్దు అనుకున్నాం, ఊకున్నాం మేము కూడా. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు బై మిస్టేక్ ఎప్పుడు ఎట్లుంటుందంటే మీడియా సమావేశం పెట్టిరట. మీడియా సమావేశంలో మైకులు ఇక్కడ ఉన్నాయి, ప్రెస్ మీట్ పెట్టిరు. అంటే ఎప్పుడైనా ఒక మనిషి సాధారణంగా మిస్పెల్ట్ అవుతుంది, మిస్పెల్ట్ అనుకోకుండా ఏదో వినబడుతున్నది అని కొంచెం క్యాజువల్గా, ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు ఉపన్యాసం ఇస్తప్పుడు క్యాజువల్గా మాట్లాడడం, బై మిస్టేక్లో ఏదో ఓ దున్నపోతన పోవడం ఏదో అన్నాడని అది సభలో వచ్చింది, పక్క నుండి ఆ స్టార్ట్ చేద్దాం పాటు ఏదో చెవులు అన్నాడు. ఆయన ఏదో బై మిస్టేక్లు అన్నాడని మందకృష్ణ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మందకృష్ణ ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు అంటే, నువ్వు అక్కడనే ఉన్నావు కదా, నువ్వు దళిత మంత్రి కదా, నువ్వు పొన్నం ప్రభాకర్ మినిస్టర్, నువ్వు ఎట్లా అడగపోతేవి, ఎట్లా ఖండించపోతేవి, నువ్వు ఎట్లా ఫైట్ చేయకపోతేవి? మీరు అడిగినారు పొన్నం ప్రభాకర్? మీరు అడిగినారా పొన్నం ప్రభాకర్? ఇప్పుడు లక్ష్మణ్, ఇప్పుడు ఎవరిని మన అడ్లూరు లక్ష్మణ్ అన్నను ఏమన్నాడు, దున్నపోతున్నాడు అనుకో, పోయి కొట్లాడండి ఆయన. బై మిస్టేక్ లో మిస్పెల్ట్ అయింది, వివేక్ గారు అడగలేదంట, దానికి ప్రెస్ మీట్ అంట. అంటే బురద చల్లడానికి మీరు రెడీ. నేను చేయొద్దు అనుకున్నా, ఇప్పటికైనా మ్యాక్సిమం సారు ఏ వద్దులే, ఎందుకు ఆ వీడియోలో మనకు దానివల్ల చేస్తే మనకు ఎందుకు ఒకరి మీద ఒకరు అని ఆయన మ్యాక్సిమం నిరోధిస్తాడు, మేమే చేస్తుంటాం. కానీ నేను కూడా చేయొద్దు అనుకున్నా. కానీ ఈ విషయం చూసిన తర్వాత అన్ని టీవీలలో, ఆర్టీవీలా, జీటీవీలా, ఆర్టీవీలా, టీఆర్ఎస్ల, బిఆర్ అయితే యుద్ధం ఇట్లా పెట్టి ఇట్లా యుద్ధం గుద్దుకుంటారని. ఎందుకు గుద్దుకుంటారా, ఏమవసరం వచ్చిందని? ముఖ్యంగా వివేక్ సార్ గురించి ఎవరికి తెలియదు. ఆయన ఒక సౌమ్యుడు. లక్ష్మణ్ గారు అంటే ఎవరితోనైనా చాలా అద్భుతంగా మాట మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన ఉద్దేశం ఏముంటుందంటే ఎప్పుడు ప్రజలలో ఉండాలి, ప్రజలను కలవాలి. అంటే ఆయన పర్సనల్ గా కొంతమందికి జస్టిస్ చేయలేకపోయిండు, వ్యక్తిగతంగా చేయలేకపోయి ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం ప్రజా పాలసీలలో ఇంప్లిమెంట్ చేయడం లోపల ప్రజలతోనే కలిసి మెజార్టీ ప్రజలకు ఒక ఉమ్మడి సాయం చేయనికే ఎప్పుడు కూడా వెనకకు పోడు ఆయన. అలాంటి వ్యక్తి ఈయన సభలో మాట్లాడుతున్నంటే ఒక మీటింగ్లో ఆయననే మాట్లాడాడు, వివేక్ సారే మాట్లాడాడు. ఆయన మాట్లాడుతున్న నాకు ఏమర్థమైందంటే ఆయన మ్యాక్సిమం పట్టించుకోడు. ఆ పట్టించుకోని వ్యక్తి ఇలా నా గురించి మాట్లాడారు అంటారు అంటే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ చేసిరు. అది వివేక్ వెంకటస్వామి గారు ఏమో తప్పు చేసినట్టు, పొన్నం ప్రభాకర్ గారు ఏదో షోలో చెప్పిండు అనుకో, ఓ బూతు మాట తిట్టిడు అనుకో, తిట్టిన ఎమ్మడే పోయి ఆయన గుద్దుతాడా, ఇట్లా కొడతాడా, హే అట్లంటావా నువ్వు అని అనాలనా అప్పుడు? అంటే అవును, మీరు పొన్నం ప్రభాకర్కు మీరు ఇచ్చిన వార్నింగ్ ఏంది, మందకృష్ణ ఇచ్చిన వార్నింగ్ ఏంది, మందకృష్ణ ఇచ్చిన వార్నింగ్ ఏంది, అడ్లూరు లక్ష్మణ్ గారు ఏం వార్నింగ్ ఇచ్చారు? ఆయన ఎందుకు వార్నింగ్ ఇవ్వలేదు అంటే కావాలని మైకులలో ఆయన డైరెక్ట్ మాట్లాడలే, మైక్ పట్టుకొని ఇంకా ఆ మాటలు అనలే. బై మిస్టేక్లో మైక్కు అవుట్ ఆఫ్ the mic ఎవరైనా స్లోగా అనుకుంటాం అది బయటపడ్డది. దాన్ని రాద్ధాంతం చేసి సిలువలు పలువలు చేసి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినటువంటి, మినిస్టర్ గారు మాట్లాడినటువంటి మాటలను పక్కనున్న మినిస్టర్కి అప్పచెప్పి నువ్వు దళితులవే కదా, నువ్వు ఎందుకు అనలేదు, నువ్వు ఎందుకు తినలేదు, నువ్వు ఎందుకు కొట్టలేదు, వీళ్ళు శానా కొట్లాడినట్టు ఊక్కున్న దాంట్లో ఉప్రా వేస్తే పోట్లు మంటలు అయి మండిందంట వెంకట్కి. అట్లా ఉన్నది ఇలా పరిస్థితి. వివేక్ వెంకటస్వామి గారి భాష గురించి కానీ ఆయన మనస్తత్వం గురించి కానీ majority people of Telangana they know. మీరు కూడా ఇలా పెట్టి ఆయనను అగౌరవపరచడానికి మీరు ప్రయత్నం చేస్తే అది మీ కర్మ. మ్యాక్సిమం చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. నేనేమన్నంటే భాష విషయంలో, మాటల విషయంలో I love him, చాలా బాగా మాట్లాడతాడు. నెక్స్ట్ ఒక పొగరు లేని ఒక అద్భుతమైన లవింగ్ స్మైలింగ్తో మాట్లాడడం అంటే నిజంగా మేమందరం ఆయన కలిసి మాట్లాడడానికి ఎంజాయ్ చేయడానికనే పోతాం ఆయన దగ్గరికి. ఆ సార్ అన్నప్పుడు మంచి స్మైల్ ఇవ్వడం, మంచిగా మాట్లాడడం, పేరు పెట్టి పిలవడం, ఒక అద్భుతమైనటువంటి ఇన్సిడెంట్ ఉంటుంది ఆయన దగ్గరికి పోతే. మ్యాక్సిమం మేము ఫోన్లు చేసుకొని పోయి నెలకు ఒకసారి రెండుసార్లు పోయి కలుస్తూనే ఉంటాం. అలాంటి వివేక్ వెంకటస్వామి గారిని నువ్వు ఎందుకు ఆయన ఎవరిని అనడు, ఎవరిని అనడు. ఆయనతో కొట్లాడడం అంటేనే ఆయనకు జీరో ఇంట్రెస్ట్. దాన్ని పట్టుకొని ఆయనను ఏమేమో మాట్లాడి ఆయనను మాట్లాడి మనం గొప్పలం అయిపోతాం అంటే అది మీ ఇష్టం. ఇక లక్ష్మణన్న గారు కూడా, లక్ష్మణన్నను కూడా ఆయన ఏమనలే, లక్ష్మణ్ గారు అంటాడు మంచిగా. ఇక ఏమంటారు అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా లక్ష్మణ్ గారు మంచిగానే ఉన్నారు, వివేక్ సార్ మంచిగానే ఉన్నారు. మధ్యలోకి వచ్చింది పర్సన్ ఆడ ఈ వివేక్ సార్ తప్పేముంది, ఆయన మాట్లాడిన దానికి ఎంబడే ఎందుకు పట్టలేదు, నువ్వు ఇది గల్లవాటి ఎందుకు అడగలేదు, నువ్వు అట్టెట్లా అని ఏంది అది అర్థం లేని దాంట్లకు. వినండి ఒకసారి.
చేసినప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేదని చెప్పి పబ్లిక్ లో ప్రెస్ లో ఇవ్వడము నా, ఎందుకంటే జూబ్లీ హిల్స్ గెలిచే పరిస్థితిలో వచ్చింది.
చూసినావా?
అందరు కూడా అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ అక్కడ 12% నెగిటివ్ ఉండే, ఇప్పుడు 5 నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన తర్వాత అది 5% పాజిటివ్ తీసుకొచ్చినారు.
ఎస్, అయితే ఈ వివేక్ సార్ ఎట్లుంటుంది అంటే ఈ పని రాక్షసుడైన.
అయితే కానీ
మేము పొద్దుగాల ఎన్ని గంటలకు సార్ రావాలి సార్ అంటే 9 గంటల ఎప్పుడో లేచిపోతూనే ఉంటాడు. వెరీ స్పీడ్, వెరీ స్పీడ్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎంబడి పోవాలంటే గన్మెన్లకు పరిగే, ఆ పిఏలకు పరిగే ఉరుకుతూనే ఉంటాడు. ఇక టైం అంటే టైం, టైం అంటే టైం, ఆ టైం పంక్చువాలిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా తయారయ్యాడు. ఆయన ఇన్ఛార్జ్ ఇస్తే ఇన్ఛార్జ్ మంత్రులు ఎవ్వరు కూడా సంవత్సరానికి నెలకోసారి కూడా ఒక కాన్స్టిట్యున్సీలో నెలకు 4 సార్లు పక్కా ఇన్ఛార్జ్ మెదక్ కాన్స్టిట్యున్సీలో ఉంటాడు. ఈయన 100% నెలకు 5-6 సార్లు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉంటాడు. 100% ఆయన ఉత్తగుంటే ప్రజల మధ్యలో ఉంటాడు, ప్రజలు కలుస్తూ ఉంటాడు. This is the real leadership qualities. ఇవి చాలా ఇంపార్టెంట్. ఆయన చూసి చాలా నేర్చుకోవాలి. Obedient, smiling and receiving of the people. ఇంకోటి అన్నిటికన్నా ఎక్కువ ఆయన తన ముక్కుసూటితనం కూడా ఉంది. చాలామందికి కొన్ని పనులు తీసుకొని వచ్చినప్పుడు ఇది కాదా, ఇది కాదా అని చెప్పేసి డైరెక్ట్ ఇట్లా చెప్పేది. ఇక అందరూ ఏం చేస్తారండి, తీసుకొని చూద్దాం, ఓకే ఓకే అంటే మా సార్ ఎంత మంచివాడే అనుకోవాలి. ఈ వివేక్ సార్ తన అనేది గొప్పతనం ఏంటంటే కాకుంటే కాదా అని చెప్పేస్తాడు. ఎవరన్నా తప్పు చేస్తే ఆయన్ని ఖండిస్తాడు. కొన్ని సిస్టమేటిక్ ఉన్నప్పుడు కొంతమందికి బాధ ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే hard working nature, time punctuality, systematic tongue, wrong word, bad words వాడకపోవటం, always he tries to spend valuable time with the people. ఇలాంటివి ఒక డిగ్నిఫైడ్గా అప్పచెప్పిన వర్కును తూచా తప్పకుండా పనిచేసేటువంటి ఒక డిగ్నిఫైడ్ వండర్ఫుల్ మినిస్టర్ ఆయన. ఆయనతోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. Whenever we spend with whenever surrounding, మేము దగ్గర కూడా పోయి నమస్తే కూడా పెట్టాం. మేము చక్కన ఆయన అంటే దూరంకి నిలబడి మాట్లాడుకుంటుంటాం. ఆయన ఆ అట్మాస్ఫియర్లో ఎంజాయ్ చేస్తాం అందరం. This is the beauty. ఇదాని ఉన్నప్పుడు ఆయన పట్టుకొని ఆయన కూర్చి, నువ్వు ఎందుకు పొన్నం ప్రభాకర్ అని లేదు, నువ్వు వీళ్ళేందో పొన్నం ప్రభాకర్ మీద విరుచుకుపడ్డట్టు, ఆయన ఏదో పెద్ద తప్పు చేసినట్టు దాన్ని చిలువలు పలువలు చేసి మాట్లాడతారు. చూడండి ఏం మాట్లాడండి.
ఉంటాయి, జెలసీస్ ఉంటాయి, కానీ వీరికి మంచి పేరు వస్తుందని చెప్పి కావాలని అర్థం లేని విమర్శలు చేయడం జరిగింది.
ఎస్, కరెక్ట్ ఇది.
నేను అసలు ఆ మీటింగ్ లో ఉన్నాను, నాకు ఓర్చుకోలేక వెళ్ళిపోతున్నానని లక్ష్మణ్ కుమార్ గారు చెప్పారు. నేను ఆ మీటింగ్ అటెండ్ చేస్తాను.
అసలు నాకు అర్థం కాదు, ఇదైతే పెద్ద తప్పు, ఓర్చుకోలేకపోవడం ఏది నాకు అర్థం కాదు.
ఆ మీటింగ్ తర్వాత
మీకు ఒక విషయం తెలుసా, నేను ఆఫ్టర్ ఆల్ చిన్న వ్యక్తి అయినా నువ్వు డైరెక్ట్ ఒక మినిస్టర్ స్థాయిలో ఆయన డైరెక్ట్ సార్ నమస్కారం సార్ అంటే చేయి పట్టుకొని దొరికిపోతాడు. ఆయన ఎఫెక్షన్ గురించి మీకు తెలియదు. ఓర్చుకోకలేకపోవడం కాదు, చాలా అద్భుతమైనటువంటి క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తి. ఓర్చుకోకలేకపోవడం ఇలాంటి ఎందుకు ఓర్చుకోలేకపోవడం ఏందో నాకేం అర్థం కాలేదు. ఓర్చుకోకలేకపోవడం ఓడిపోయింది దాని అర్థమైంది. ఇప్పుడు మీరు మినిస్టర్ అయ్యారు, అడ్లూరి లక్ష్మణ్ గారు మినిస్టర్ అయ్యారు, మీరు ఆయన వస్తే మీరు ఫస్ట్ వస్తే మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు, ఆయన లేచిపోయాడు అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు. అంటే బట్టగాసి మీదేసే కార్యక్రమం ఇది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ వచ్చి కూర్చున్నారు, అడ్లూరి లక్ష్మణ్ గారు వచ్చి కూర్చున్నారు, అప్పుడు వివేక్ సార్ లేచిపోయాడు అంటే ఒక అర్థం ఉంది. అంటే ఎవరు పడితే వాళ్ళు, ఎంతకు పడితే అంత ఒక మనిషిని డిసప్పాయింట్ చేయడం, ఊరికనే లేనిదాన్ని ఆరోపణలు చేసి దగడలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు. Is working hard. Jubilee Hills ఒక ఇన్ఛార్జ్ మంత్రి కానీ సీరియస్గా తీసుకొని పనిచేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన సక్సెస్ అవుతాడు. ఆయనకు తెలుసు ఎట్లా పనిచేయాలనో. ఒంటి చేతితో గెలిపించుకో ఏ చేసిన కార్యక్రమాలు అన్నిటికన్నా ఎక్కువ సక్సెస్ఫుల్ రేటు నాకు తెలిసి 90-95% ఉంటుంది సార్. సక్సెస్ఫుల్ రేటు ఎక్కువ ఉంటుంది. చెప్పిన పని అద్భుతంగా చేసేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తులు కావాలి. అది ప్రజలకు చాలా ఇంపార్టెంట్. అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్, చాలామంది సమూహాలకు మంచి జరగడానికి పాలసీ మ్యాటర్లో అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా అద్భుతమైనటువంటి పని చేసి, ఇప్పుడు లగ్జరియస్ లైఫ్ ధనవంతులు ఎట్లా చేస్తారంటే maximum they try to spend, మంచిగా ఎంజాయ్ చేయడానికే చేస్తారు. ఈయన అట్లా కాదు, ప్రజలు పోతూనే ఉంటాడు ఏడ సమస్య. అది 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 చాలా నేర్చుకోవాలి మనం ఆయనతో. ఓకే.
ఇంకొక మీటింగ్ పోయినాం ఇద్దరం, టిమ్రీస్ మీటింగ్. దాంట్లో ఇద్దరం పక్కన పక్కనే కూర్చున్నాం. కూర్చొని నేను కూడా చెప్పినాను, మంత్రి గారు చాలా మంచిగా పనిచేస్తున్నారని చెప్పి ఆ మీటింగ్ లో చెప్పినాను. కానీ నా మీద ఎందుకు విమర్శలు చేసినాడో నాకు అర్థం కాలేదు. ఆయన అది కూడా చెప్తున్నాడు, మరి నేను మాదిగ కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాడు
అట్లా కాదు సార్, నేనేమంటున్నా అంటే మీ మీద ఎందుకు విమర్శలు చేసిందంటే ఆయన రెచ్చగొడితే అట్లా అయ్యారు సార్. ఇప్పుడు మందకృష్ణ రెచ్చగొడితే ఏం వివేకును నువ్వు ఏమని అను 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 ఇట్లా రెచ్చగొడతోళ్ళు అనేతోళ్ళు ఉన్నారు. నిజంగా కూడా అడ్లూరు లక్ష్మణ్ గారు కూడా పెద్ద ర్యాష్ క్యాండిడేట్ కాడు ఆయన. ఆయన కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మినిస్టర్ అయ్యిండు. మనం ఆయనను ఏమనము. కాకపోతే మిమ్మల్ని టార్గెట్ ఎందుకు చేసిరంటే మిమ్మల్ని టార్గెట్ చేస్తేనే వాళ్ళ యొక్క మార్కెట్ వస్తుంది, మీకు తెలియదు. మీరు ఇది గుర్తించినా గుర్తించలేదో. వివేక్ వెంకటస్వామి ఇప్పుడు ఎవరినైనా నీకైనా వీళ్ళకు ఉండదు. మాలలన అంటేనే చక్కులు లేస్తారు వీళ్ళు. అందులో మీరు కాబట్టి ఈజీగా అనొచ్చు అనమాట. వేరే వాళ్ళని ఎవరిని అనరు ఇలా అంటున్నా. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డిని అంటారు, లేదంటే మానని అంటారు, అంతే. ఇంకెవరిని అనరు వీళ్ళు. ఇంక ఇట్లా ఉన్నది పరిస్థితి. లక్ష్మణ్ అన్న మరి ఆయన వివేక్ సార్ ఏమనలేదు, దాన్ని లేచిపోయారని అనవసరంగా ఆయన మీద ఆరోపణ. వివేక్ సార్ గారు ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు కూర్చున్నాడు, వివేక్ సార్ కూర్చున్నాడు, ఆయన ఏందో చెవులు అన్నాడు, ఆయన ఏందో పట్టుకొని ప్రోగ్రామ్ అందరు వచ్చి ఒక లైన్, ఇది చాలా సీక్వెన్స్ లైన్ కూర్చున్నారు, ఛాన్స్ వెయిట్ చేసిరు కూడా. వాళ్ళంతా టైం అవుతుంది టైం అవుతుంది వెయిట్ చేసుకోమో అన్నారు. అందులో తొందర చేయవా స్టార్ట్ చేయవా ప్రోగ్రామ్ అని అన్నాడు. ఈ మాట తప్ప ఇంకా ఏదనలే, మాకు టైం లేదు స్టార్ట్ చేయన్నాడు. ఏ మాట అనలే. కానీ వీళ్ళేమంటారు ప్రెస్ మీట్ పెట్టి, ఆయనే ఉన్నాడు, ఆయన ఎందుకు తిట్టలేదు, ఈయన ఎందుకు కొట్టలేదు, ఆయన నెత్తి టొంగేందుకు కొడవలేదు, ఇదేందా మీ శాతగాక ఆయన ఆడ జరిగిందే ఉంది. ఒక మాట నేను ఏమంటున్నా అంటే మిస్పెల్ట్, నేను అనలేదని చెప్పేసిండు ఆయన, సారీ కూడా చెప్పిండు. మిస్పెల్ట్ అవుతుంది, ఏదో ఒకటి సాటు కంటే ఆ మైకులు గుంజుతాయి, అవి దూరంకి వెళ్ళి అయినా సౌండ్ గుంజుతాయి. మనము లోపల లోపల గులుక్కునేది కొన్ని ఉంటాయి కోపం వచ్చినప్పుడు, అప్పుడు అంటే అన్నాడేమో దాన్ని సారీ చెప్పిండు, అయిపోయింది, అది వేరే విషయం. మళ్ళీ ఇప్పుడు వివేక్ సార్ మీద ఎందుకు అట్లా చేస్తే నాకు అర్థం కాదు.
అని. అంటే తప్పుడు ప్రచారం.
అవును, ఎస్,
ఎందుకు చేయాలి? నేను ఉన్నాను అక్కడ, అందరు చూస్తున్నారు, టీవీలలో చూస్తున్నారు, అన్ని
అందరికీ తెలిసి మీ గురించి, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సార్.
మీటింగ్లలో నేను కలిసి పనిచేస్తాను. అసలు వారు రాజకీయాలలో వచ్చినప్పుడు కాకా వెంకటస్వామి గారే వారిని ప్రోత్సహించి ఒక సింగరేణి కార్మికుడి కొడుకు యూత్ కాంగ్రెస్ లో ఉన్నాడు, వారికి ప్రోత్సహించాలని చెప్పి మొదటి కాంగ్రెస్ టికెట్ లక్ష్మణ్ కుమార్ కి ఇచ్చింది కాకా వెంకటస్వామి గారు. మర్చిపోతున్నాడు ఆయన. ఇంకొక విమర్శ చేస్తున్నాడు కాకా వెంకటస్వామి గారు. 5th October నాడు ఏదైతే జయంతి సందర్భముగా ప్రభుత్వము దీన్ని సెలబ్రేట్ చేయాలని రేవంత్ రెడ్డి గారు జియో ఇచ్చి దాని ప్రకారంగానే బర్త్డే సెలబ్రేషన్ కార్డ్ ప్రింట్ చేస్తారు. అది కల్చర్ డిపార్ట్మెంట్ కార్డ్ ప్రింట్ చేస్తారు. దాంట్లో ఎవరెవరు సంబంధం ఉందో వాళ్ళ పేర్లు ఇవ్వడం. కానీ వారు పోయి నేను మాదిగా అని చెప్పి నా పేరు పెట్టలేదని చెప్పి ఆయన విమర్శలు చేస్తాడు. నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. అరే అక్కడ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా ఉన్నారు, వారి తండ్రి కూడా, అది కూడా
ఒకటే అసలు యాక్చువల్గా అక్కడ సాంస్కృతిక శాఖ the legend personality Kaka Venkataswamy గారి యొక్క బర్త్డే సెలబ్రేట్ చేసింది సాంస్కృతిక ప్రభుత్వ పరంగా చేసింది. అందులో స్పీకర్ల పేర్లు వచ్చినాయి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సభా అధ్యక్షునిగా వివేక్ వెంకటస్వామి గారిది, నెక్స్ట్ స్పీకర్, అసెంబ్లీ స్పీకరు, శాసన మండలి స్పీకరు, అంటే డిప్యూటీ స్పీకర్లు, వీళ్ళని మాత్రం పిలిచారు, ఇంకెవరిని పిలవలే. అందులో ఇంకెవరు పేర్లు లేవు. మీరు దామోదర్ రాజనరసింహ గాని గారిది, పొన్నం ప్రభాకర్ది, సీతక్కది కానీ ఇంకెవరు కానీ ఇంకెవరిది లేదు. అంటే ఇప్పుడు వివేక్ సార్ గారు మీరు గుర్తుందంటే వీళ్ళు అక్కడ ఉన్న విషయాన్ని తెలుసుకోలేక తొందరపడి మాట్లాడారు. తొందరపడి ఒక ముందు కోకిల ముందు కోయిల ముందే కూసినట్టు మాట్లాడారు తప్ప అక్కడ సాంస్కృతిక శాఖ నిర్వహించినటువంటి కార్యక్రమానికి వివేక్ వెంకటస్వామి గారు ఎక్కడ కూడా ప్రత్యేకంగా ఎవరికి ఆహ్వానం పంపరు. ఖచ్చితంగా వాళ్ళందరూ గవర్నమెంట్ ఉంటుంది, ప్రభుత్వం అడ్వర్టైజ్ చేస్తుంది, అది చేసుకుంటుంది, అది జరిగింది అక్కడ. దాన్ని పూర్తి సమాచారం లేకుండా వాళ్ళు మాట్లాడారు, అది తప్పే. మినిస్టర్లను అందరిని ఏం పిలవలే, అందరి పేర్లు ఆడ ఏం పెట్టలే. ఇక అప్పుడు కాకా వెంకటస్వామి గారు ఆయన పెద్ద లీడర్ కాబట్టి, ఒక లెజెండరీ నాయకుడు కాబట్టి, ఆ కాలంలో సోనియా గాంధీతోని ఇందిరాగాంధీ కుటుంబాలతోని సాన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తిగా అడ్లూరు లక్ష్మణ్ గారిని యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు టికెట్ ఇచ్చి, అంటే టికెట్ ఇచ్చి గౌరవించడం అని చెప్పిండు. అంటే గౌరవంగా చెప్పుకున్నది వివేక్ వెంకటస్వామి గారు. ఆ టికెట్ ఇవ్వడం గౌరవంగా ఒక గుర్తింపు. అంటే ఆయన ఒక్కరు లేరుగా, లక్ష్మణ్ గారు ఒక్కరు లేరుగా, చాలా మంది ఉంటారుగా మాదిగలు, ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ లక్ష్మణ్ గారికి ఎందుకు ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఆయనను గుర్తించినాం కాబట్టి, ఆయన మంచి వ్యక్తి కాబట్టి ఇచ్చినామని చెప్పిండు. దాన్ని కూడా ఆయన విజ్ఞతకే వదిలేస్తారని మాట్లాడడం ఇది కూడా కరెక్ట్ కాదు. నేనేమంటున్నానంటే ర్యాష్గా మాట్లాడి చెప్పడం అని కాదు, the reality, the fact should understand by the people. Mandakrishna గారు అది నేను ఏమంటున్నా అంటే మాలల విషయానికి అయిపోయింది ఇక, ఇంక దాని గురించి మాట్లాడి కూడా వేస్ట్. ఇక దళిత కమ్యూనిటీ ఒకటిగానిక ప్రయత్నం చేయాలి. దళిత కమ్యూనిటీ నేనేమంటానంటే మీరు అనుకున్నది 30 ఏళ్ళ పోరాటం తీరింది కదా, ఎంతమంది జీవితాలు మారిపోతే సూతం, ఇక ఎంతమంది జీవితాలు జగజగ వెలుగుతాయో సూతం. అది కూడా అది మంచిది, అఫ్ కోర్స్ మంచిది కావాలి, అఫ్ కోర్స్ నేను దాన్ని కూడా మేమేం కాదనట్లేదు. కానీ ఇంకా కూడా మాలల మీద మీరు మీటింగ్ పెట్టి మాట్లాడడం అనేది మందకృష్ణ గారికి ఇక మరి మేము ఏం మాట్లాడాలన్నా మాకేం అర్థమవుతుంది. సరే,
ప్రభుత్వమే అది సెలబ్రేట్ చేసింది. వారి కార్డులో కూడా ఎవరి పేరు లేవు, కానీ వారిని విమర్శించలేడు.
వాళ్ళని చేయరు, వాళ్ళని చేయరు.
వాళ్ళు కేవలం నేను మాలా జాతికి ఉన్నానని చెప్పి నన్ను విమర్శించడం జరిగింది.
ఎందుకు చేయరంటే
నేను ఇదే చెప్తున్నాను, ఇది మీరు ఈ గొడవలు పెట్టుకోకండి.
నేను ఒకటే చెప్తున్నా, మాల జాతి అంటే వివేక్ వెంకటస్వామి గారి సారథ్యంలో మాల జాతి యొక్క గర్జన మీరు చూసిరు.
ఈ గొడవలు కేవలము
ఆ గర్జన ఎట్లుంటుందో మీరు చూసిరు అంటున్నా. ఇంతవరకు ఏ నాయకుడు, ఎమ్మెల్యే స్థాయి ఉన్న ఏ నాయకుడు, ఒకే వ్యక్తి ఒకే జాతి, నేను మాట్లాడిన ఆ సభలో ఒకే నాయకుడు ఒక వ్యక్తి ఎంప ఒక జాతి నడిచి జింకన గ్రౌండ్ నిండితే ట్రాఫిక్ జామ్ అయిపోయిందని నేను చెప్పిన. అది వివేక్ వెంకట సార్ పవర్. అది పెట్టుమని దమ్ముంటే ఎవరన్నా మీటింగ్ ఒకడే ఉండాలి ఎమ్మెల్యే. పెట్టుమని దమ్ముంటే ఎవడన్నా ప్రజల యొక్క సపోర్టు పుష్కలంగా ఉన్నటువంటి నాయకుడు ఆయన. దాన్ని పెట్టి ఆయన అట్లా ఈయన ఇట్లా అని నేనేమంటున్నా అంటే ఆయన పని ఎవడన్నా ఉన్నాడా? పోటీ పడగలుగుతారా వివేక్ వెంకటస్వామితో ఎవరన్నా? ఇంతమందితో మస్తు మాట్లాడతారా? ఆయన తోటి మేము ఎవరం కూడా పోటీ పడలేము ఆయన పనులల్లా. ఎందుకోసం పోతున్నాడు? ప్రజలకు జీవితం అనేది life being a very great personality, he should spend his valuable life for the people, among the people. It will be the fruitful life and utilized life. ఆ విధమైనటువంటి విషయం కోసం ఆయన పనిచేస్తున్నారు తప్ప ఆయన మీద రాళ్ళేసి మీరు పెద్దగా అయితే అంటే మీ విషయం వేసుకుంటుంటారు. నేను ఆ రోజే స్పందిద్దాం అనుకున్నాను కానీ లైట్ తీసుకున్నాను నేను. ఎందుకు సార్ కూడా ఇక సార్ కూడా అందరికి చాలా మంది ఆ సోషల్ మీడియా ఇక చిట్లర్ గాడు, చిట్టర్ గాడు, పుట్రగాడు, పిట్రగాడు అందరూ మాట్లాడతారు. నేను కూడా చెప్పొద్దు అనుకున్న విషయం గ్రాడ్యువల్ గా వాస్తవమైన పరిస్థితి చెప్పాలని నేను చెప్తా ఉన్నా.
మాదిగా దీన్ని వాడుకొని విమర్శించడం సరైన పద్ధతి కాదు.
మంత్రిగా
ఇంకోటి నేను ఇంకోటి చెప్తా. ఒక మంచి నాయకత్వం చాలా మంది నాకు తెలిసి మాల మాదిగలకు బాగా కొట్లాటలు ఉంటాయి. కానీ మేము ఇంతవరకు పోము, అంటే నేనైతే పోలేదు, ఇంకెవరు కూడా పోరు మాక్సిమం. కానీ వివేక్ వెంకటస్వామి గారు తాన మాల మాదిగలనే తేడా లేకుండా అందరూ వస్తారు. ఈ రెండు వర్గాల్లో ఎవరి దగ్గర మాక్సిమం వేరే కులం పోరు కదా, ఈయన తాన మాదిగలు మాక్సిమం ఉంటారు. నేను చాలా మందిని చూపించిన ఇంటర్వ్యూ చేసినా కూడా వాళ్ళని ఆయన చూపాడు అవన్నీ, ఏ వదిలేవా అంటాడు. అట్లా ఏమన్నా అంటే మనము వ్యత్యాసం చూపించడానికి ప్రయత్నం చేసి ఆయన కట్ చేస్తాడు, అవసరం లేదు. అదేందో ఎవడో దాన్ని గుర్తించారు, మనం దాన్ని అట్లయితే వాళ్ళు ఎవరో తెలియక మాలు వేరు వీళ్ళు వేరు అంటారు. మనం అంటే ఎట్లా, మనకు నాలెడ్జ్ ఉండి కూడా మనం అంటే ఎట్లా, అందరం ఉండాలి కదా. మన జన్మనే ఇప్పుడు మనం మన కులమే పడకపోతే మనం భారతీయులం ఎట్లా, మనం అన్నదమ్ములం ఎట్లా, మన దేశం కోసం మనం పోరాటం ఎట్లా, మనం కలిసి బతుకుండే ఎట్లా, ఆ లెవెల్లో తీసుకెళ్తాడు ఆయన. ఇక మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మరి మనం ఏం చేయలేము, అది మీ విజ్ఞతకే వదిలేస్తాం.
ఉన్నటువంటి పెద్దలు వివేక్ గారు
లక్ష్మణ మాట్లాడుతున్నాను.
నిజామాబాద్ బాలల మా కుల బాంధవుల యొక్క ఆత్మీయ సమ్మేళనం మా పేరు తీసుకుని మాట్లాడడం జరిగింది. అత్యంత బాధాకరం. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి సంఘటన అనేది
కాదు లక్ష్మణ మినిస్టర్ గారు, మీరు పేరు తీసుకొని ఏమన్నారు? లక్ష్మణ్ గారు అన్నారు. యూత్ కాంగ్రెస్లో ఉన్న లక్ష్మణ్ గారు మా నాన్నగారు కూడా గుర్తించండి ఆయనను. మేము మాదిగా ఆయన పేరు వేయడం తప్పు కాదు, నీ పేరే కాదు ఎవరి పేరు పెట్టలేదు ఆడ. ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారంగా ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, ఇక తండ్రి కాబట్టి ఆయన కొడుకుని పెట్టిరు, స్పీకర్ని పెట్టిరు. ఇటు అసెంబ్లీ స్పీకరు, అటు శాసనసభ శాసన మండలి స్పీకర్ని పెట్టిరు, తర్వాత డిప్యూటీ స్పీకర్ని కూడా పెట్టిరు. ఇంకెవరిని పెద్దగా ఎత్తున అందులో ఏం చేర్చలేదు. మీరు మా పేరు ఎందుకు పెట్టలేదని అనుకోవడం అది కూడా తప్పే. మీ పేరు పెట్టడం అంటే మిమ్మల్ని గౌరవించే మాట్లాడండి. నేను చెప్తున్నా, నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక గౌరవంగా ఒక వ్యక్తిని పిలిచేటువంటి వ్యక్తులలో నెంబర్ 1 పొజిషన్లో ఎవరైనా ఉంటారంటే వివేక్ వెంకటస్వామి గారు. కాదని చెప్పమనండి ఎవరిని. ఆయన కోపం వస్తే కూడా కాదు బా ఇంతే, నేను అనొద్దు, అట్లా కాదు, నువ్వు అట్లా కాదయా, ఇట్లా కోపంతో కూడా అంతే వస్తుంది ఆయనకు. కోపముతోటి కూడా నువ్వు అట్లా కాదయా, నువ్వు ఇది చేయొద్దా, ఇది మంచిది కాదా, ఇంతే. ఇంత అద్భుతమైనటువంటి భాష మాట్లాడతాడు ఎవడా? ఇలాంటి వ్యక్తులను కూడా మీరు మాట్లాడతారంటే ఇక ఈ బూతుల కాలం లోపల అడ్డగోలుగా మాట్లాడుతున్న కాలంతో పోల్చుకుంటే ఒక అద్భుతమైనటువంటి ఒక నిఘంటు, ఒక అద్భుతమైనటువంటి భాష, నీట్గా హాయిగా హ్యాపీగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు చిలువలు పాలు చేసి మాట్లాడుతుంటే మీ కర్మ. ఈ వీడియో మాత్రం అందరికి పోవాలి, తెలవాలి వాస్తవం. చాలా వీడియోలు పోయినాయి, ఏది పడితే అది వేసుకోరు అన్ని టీవీలలో. అరే ఆర్టీ వాడు అదే వేసిండు, ఈటీ వాడు అదే వేసిండు, ఓటీ వాడు అదే వేసిండు, ఇలా జీటీవీ బోటీవీ అన్నీ ఉన్నాయి కదా. ఇక బీఆర్ఎస్ అయితే లెక్కలేదు. ఓ ఇట్లా పెట్టించారు పంచులు, ఇట్లా గుద్దుకుంటున్నట్టు. ఎవరు గుర్తురు? ఆ ఓడే రాదు ఈ వివేక్ వెంకటస్వామి గారు సారథ్యం ఉన్నప్పుడు. మేము దగ్గరుండి పనిచేసిందో చెప్తున్నాం. నేను ట్రూత్ నిజమే మాట్లాడతా. నేనేమంటే సాధ్యమైనంత వరకు అడిగిన పనులు వ్యక్తిగతంగా పోయినప్పుడు సార్ నాకు ఇది కావాలంటే కొన్ని పనులు అయితే కావే, ఎందుకంటే చాలా మంది వస్తారు, 2 స్టేట్లకి వెళ్ళి వస్తారు ఆయన దగ్గరికి ఏదైనా అవసరం ఉంటే. అలాంటి వ్యక్తి జరిగినప్పుడు కొన్ని వ్యక్తిగతంగా చేయకపోవచ్చు తప్ప the group of people benefit లోపల వివేక్ వెంకటస్వామి గారు నంబర్ 1 నా దృష్టిలో. నేను ఎంతో మందిని చూసిన.
వారి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క జన్మదిన కార్యక్రమంలో పాల్గొని నేను అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ రోజున ప్రచారం మైనార్టీ వెల్ఫేర్ సంబంధించిన ఈరోజు మళ్ళీ మా పేరు తీసి మాట్లాడడం కావాల్సుకుని లక్ష్మణ్ కుమార్ అని నా పేరుతోని నేను తప్పు అబద్ధం మాట్లాడినానని వారి తండ్రి గారు నాకు టికెట్ ఇచ్చిందని మాట్లాడడం. సరే, ఏదైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, మన పిసిసి అధ్యక్షుడు, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా రేపు ఉప ఎన్నికలు ఉన్నాయి. రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి. పార్టీ బలోపేతం, పార్టీ ముఖ్యం అందరికంటే, అందరికంటే పార్టీ ముఖ్యం.
లక్ష్మణ కాదు లక్ష్మణ, లక్ష్మణ మీరు అంటే ఎవరైనా చెప్పమంటే చెప్తురా? వివేక్ వెంకటస్వామి గారి లోపల ఏమైనా బాధాకరం అన్నారు చూడు, ఏమన్నా ఏం మాట కోసం మీరు బాధాకరం అని అన్నారు నాకు అర్థం కాలే. మందకృష్ణ గారు ఒత్తిడి చేసిరా లేకుంటే ఇంకా కార్యకర్తలు ఎవరన్నా ఉండేతోళ్ళు పక్కపొడి ఒత్తిడి నాకు తెలియదు. కానీ ఎక్కడ కూడా అంటే వెరీ కేర్ఫుల్గా ఉండేటువంటి వ్యక్తి. నేనేమంటానంటే మనం మాట్లాడినప్పుడు అవతల వ్యక్తి ప్రమాదకరమైన వ్యక్తి, అడ్డగోలుగా మాటలు దాడి చేసే వ్యక్తి, చీటింగ్లు చేసే వ్యక్తి, ఎనుకోటి ముందులో మాట్లాడే వ్యక్తి అయితే అట్లా a very clear and plain వ్యక్తిని పట్టుకొని బాధాకరం, దీని మజా రాదు. వివేక్ వెంకటస్వామి గారి మీద నిందలేస్తే మజా రాదు. నేను ఎప్పుడో చెప్పిన ఈ రాష్ట్రంలో ప్రజల సొమ్ము దొరికింది దొరికినట్టు దోసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ సొమ్ము వాళ్ళ కోసం పంచిపెట్టడానికి ప్రయత్నం చేసి వాళ్ళ కోసమే ఉండే వ్యక్తుల తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 అంతే ఇక. ఎందుకంటే ఆయన కరోడపతి అంతే ఇక. ఆయన దాన్నే వేల కోట్లు లక్షల కోట్లు ఉంటాయి. ఎవరి పైసలు తూట్పాలి పైసలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నిందించడము, ఒక వ్యక్తిని తప్పు చేసే వ్యక్తిని నిందిస్తే దానికి మార్కులు పడతాయి, దానికి అది ఉంటుంది. ఉన్నది లేనిది పెట్టి అబద్ధాలు తమ్మునేళ్ళు పెట్టి పెడితే ప్రజలు చూడొచ్చు దాకా తప్ప అందులో సారాంశాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. The right personality Vivek Venkataswamy ఖచ్చితంగా is always useful for the people. చూస్తూనే ఉండండి AVM media. Like చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్, జై Bharat. Thank you so much.